Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ కోడెలు ఉన్నాయి. పెద్ద మనిషి బాగున్నా?
బాగానే.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
నాలుగు నాలుగు మాట ఒకటి రేటు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలట. ఎంత ఉంటాయి రేటు వీటికి?
లాస్ట్ మాట చెప్పు, మాట అడిగే అనుకోండి.
వీళ్ళు అడుగుతుండ్రు లక్ష నలభై చెప్పుకొని చెప్తున్నారు.
లక్ష నలభై చెప్పినా.
లక్ష నలభై చెప్పు.
నీవెంత అడుగుతున్నావు?
లక్షకి ఇస్తా, భర్తకి ఇస్తావా?
భర్తీ లక్ష రూపాయలకి ఇస్తామని అడుగుతున్నాడు.
భర్తకి
రావని ఆయన చెప్తున్నాడు.
ఎట్లయితే లాస్ట్ యూట్యూబ్లో రాని బాగా.
యూట్యూబ్లో వస్తుంది.
ఎట్లయితే లాస్ట్ మాట
డబ్బులు కానీ అట్ట అంటే ఎలా వస్తాయి? కన్నా దూళ్ళు కూడా రావు.
దారా.
యా ఊరు మనది? మనదే ఊరు
మాది గద్వాల పక్కన కొండపల్లి.
కొండపల్లి, గద్వాల మండల్. కొండపల్లి రైతులు అయితే లక్ష కడుతుండ్రు. వాళ్ళు చెప్పుకం లక్ష నలభై వేలు వాళ్ళు అడుగుతుండ్రు, వీళ్ళు లక్ష అడుగుతుండ్రు. నాలుగు నాలుగు పళ్ళ కోడలు ఇవి.
చెప్పండి, చెప్పు మాట చెప్పు.
నేను చెప్పినా కానీ నీవు అంటే
ఇంకా వాళ్ళు లక్ష అడిగినారు, నీవో మాట చెప్పు రేటు మళ్ళా.
లాస్ట్ మాట చెప్పు. బ్యాండ్
ముప్పై ఐదు కట్టుకోపనా.
ఒకటి ముప్పై ఐదు అంట, ఐదు వేలు అయితే తగ్గుతున్నాడు.
పడుస్తుంది అదేమన్నా మైలేజ్
యాది పడుతుంది, ఈ రెండు పట్టుకొని చూడు.
బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన నాగన్నవి. నెంబర్ చెప్పు గడి.
నెంబర్ పెంచు.
Double nine zero eight six double three one six one. వ్యాపారం చేస్తుంటారు. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి మళ్ళీ.